నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఏకాదశి రోజు ఉపవాసం ఉండి తెల్లారి గుళ్ళో స్వయంపాకం అది ఇచ్చా అని చెప్పాను కదా, ఎలా ఇచ్చాను ఏమిటనేది వీడియో చూసి పెట్టాను, చూసేయండి. ఇలాగ కూరగాయలు కొద్దిగా సరుకులు అవి అయితే తీసుకున్నామండి, బియ్యం అని. తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి కాలనీలో వెంకటేశ్వర స్వామి గుడి, బాబా గుడి ఉంటుంది కదండి, ఆ రెండు గుళ్ళో పంతులకి అయితే ఇచ్చానండి నేను. ముందు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇలాగా ముగ్గది వేసుకుని పెద్ద ఒత్తి వెలిగించానండి. 365 ఒత్తి ఆ రోజు వెలిగించాను. ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే అదే రోజు వెలిగిస్తానండి. శివాలయంలో అయితే సోమవారం ఉపవాసం ఉంటాం కదా, ఒక సోమవారం వెళ్తాను. ఇంటి దగ్గర అయితే కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయండి మాకు. ఆ నోముల రోజునే ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర వెలిగించుకుంటాము ఇంట్లో అందరము. ఇలాగా మధ్యలో పెద్ద ఒత్తి పెట్టి తర్వాత ఉసిరి దీపం వెలిగిస్తే ఆ రోజు చాలా మంచిదండి. సిల్క్ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అంటాం కదా ఆ రోజుని. సరే అని ఉసిరికాయలు కూడా తెప్పించి ఇలాగ అరటి డప్పులు పెట్టి వాటిలో ఉసిరికాయలు పెట్టి పైన బొడ్డు ఒత్తులు పెట్టుకుని వెలిగించుకున్నామండి. నలుగురు పేరు, నేను, మా వారు, మా అబ్బాయి, మా అమ్మాయి, నలుగురు పేర్లనే వెలిగించాము. ముందుగా పెద్ద ఒత్తి వెలిగించి తర్వాత ఇలాగ ఉసిరి దీపాలు కూడా వెలిగించాము. తర్వాత వెలిగించిన దీపాల దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే పువ్వులు వేసి పూజ చేయాలండి. బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టుకుని పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక్కడ అయిపోయిన తర్వాత దీపదానం కూడా ఇస్తానండి అదే రోజుని. వరిపిండితోటి దీపం చేసుకుని అందులో ఆవు నెయ్యిని ఒత్తులు వేసుకుని దీపం వెలిగించి
ఒత్తి కొంచెం పైకి లేవాలండి.
స్వామివారు ఇలా ఉంటారు చూశారు కదా. మా కాలనీలో వెంకటేశ్వర స్వామి గుడి అండి. తర్వాత దీపదానం కూడా ఇచ్చేసాను పంతులు గారికి.
యథాశక్తి దీపదానం తుభ్యమహం సంప్రదేర్మం దాన సంప్రదేర్మం దీర్ఘ సుమంగళ కార్తీక దామోదర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పైడిబాల్ గోత్రోద్భవస్య రాంప్రసాద్ నామ్యస్య లక్ష్మీ భారత నామ్యాః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మనోభీష్టఫలసిద్ధిరస్తు. ఇద్దరు ఉన్నారని ఉపవాసం మీరు ఒకరేనా? పైడిబాల్ గోత్రోద్భవతే లక్ష్మీ భారత నామ్యాః సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఏకాదశి ఉపవాసానంతరే ద్వాదశి విష్ణు స్వరూపస్య బ్రాహ్మణ స్వయంపాక దక్షిణా తాంబూలదానం తుభ్యమహం సంప్రదేన మమ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. నరచేయండి ఒకసారి.
తర్వాత బాబా గుడిలో కూడా వెళ్ళి స్వయంపాకం అది ఇచ్చేవండి. బాబా గారి దర్శనం చేసుకుని తర్వాత
సుందరమాలయ విశ్వనామ సంవత్సరం.
ఈయన పెద్ద ఆయన ఉన్నారండి, మా గురువు గారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు, ఆయనకి ఇచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.